Hi friends, Krishna K K one double nine YouTube channel. ఈరోజు అయితే నేను ఒక పురాతనమైనటువంటి శివాలయానికి అయితే వచ్చినాను ఫ్రెండ్స్. ఈ శివాలయం అనేది చాలా లోతైన ప్రాంతంలో ఉంది. భూమికి నేలమట్టంగా ఉన్నా కూడా లోపల శివాలయం పూర్వకాలంలో నిర్మించినారు. ఆ గుడిని అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. నేను చాలా ఎత్తులో అయితే ఉన్నాను. ఇక్కడ నుండి అయితే నేను అక్కడ శివాలయం దగ్గరికి అయితే వెళ్తాను. ఎలాగ వెళ్తాను అనేది కూడా చూపిస్తాను మీకు. చాలా పురాతనమైన శివాలయం ఫ్రెండ్స్ ఇది. దీనికి లోపలికి పోయే కొద్దీ కూడా చాలా చాలా మెట్లు కూడా పాతగా అనిపిస్తున్నాయి. పాలరాతితో కట్టినారు ఈ మెట్లన్నిటి కూడా. పచ్చని పచ్చని పూలలు పూలు అన్నీ స్వాగతం పలుకుతున్నట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి అన్నీ చూడండి. పూలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా కిందికి వెళ్తున్నాను. ఇట్లా కిందికి వెళ్ళే కొద్ది వచ్చేసి ధ్వజస్తంభము. మనం పైనుంచి అయితే చూసినాం ఫ్రెండ్స్. పైనుంచి చూస్తే చాలా చిన్నగా కనిపించింది. ఇక్కడికి వచ్చే లోపల చాలా పెద్ద పెద్దగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి నేను ఇంకా శివాలయంలోకి వెళ్ళాలి. శివాలయంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ బావి కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ బావి ఎంత పురాతన అనేది కూడా మీకు చూపిస్తాను. అవన్నీ కూడా పిచ్చుకలు అన్ని గూళ్ళు కట్టుకున్నట్టు కూడా ఉన్నాయి. మనం ఒకటొకటిగా చూస్తూ ఉంటూ వెళ్దాం. ఈ మెట్లు చాలా నైస్గా ఉన్నాయి. ఇవి జారిపోతాం అనేటట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్ అనిపించినాయి నాకు. చూడండి, పురాతనమైనటువంటి బావి. ఈ బావినైతే ఈ నీళ్ళు ఎవరైతే వాడడం లేదు, అందుకని ఇవన్నీ కూడా ఇట్లా తయారైపోయినాయి. వేస్ట్గా అంతా డస్ట్ పడేసి అంతా క్లీన్ చేస్తే ఇవి పురాతనమైనటువంటి బావిలు కాబట్టి ఊరు గ్రామ పెద్దలు పట్టించుకొని అంతా కూడా క్లీన్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా వండర్ఫుల్గా ఉంటుందని నేను ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం శివుని అయితే దర్శించుకుందాం ఫ్రెండ్స్. శివుని దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, అన్ని శివాలయంలోకి సంబంధించిన ప్రతిమ పటాలు కూడా అన్ని ఇక్కడ పెట్టేసినారు. చాలా చిన్న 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 నంది, నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడి నుంచి మనం కొంచెం లోపలికి వెళ్తే శివాలయం, శివుని అయితే దర్శించుకుందాం ఫ్రెండ్స్. ఓం నమ శివాయ.
చాలా పురాతనమైనటువంటి శివాలయము. ఈ శివాలయం వచ్చేసి నంద్యాల జిల్లా డోన్ మండలం కమలాపురం గ్రామంలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది ఎంత లేదన్నా చాలా లోతైన బావి ఉండ అయి ఉండొచ్చు. ఈ నీళ్ళు వేస్ట్గా ఉన్నాయి కాబట్టి మనం ఆ బావిని అంచనా వేయడానికి వీలు కాదు. పిచ్చుకలన్నీ కూడా చాలా ప్రశాంతంగా గూళ్ళు అయితే కట్టుకున్నాయి ఫ్రెండ్స్. ఇంత మంచి బావిని అయితే వీళ్ళు నిర్లక్ష్యం చేసినారు. నేను కూడా ఒకసారి వెళ్ళి వాళ్ళకైతే చెప్పడం అయితే జరిగింది. వీలైనంతగా దానికి బడ్జెట్ సమకూరిన తర్వాత అయితే మేము క్లీన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తామని కూడా చెప్పినారు మనకి. మనం ఇక్కడ నుండి వచ్చేసినాం మెట్ల మార్గం ద్వారా. ధ్వజస్తంభం కూడా చాలా అప్పుడు పైనుంచి తీసినాం, ఇప్పుడు ఇట్లా మెట్ల ద్వారా అయితే వచ్చేసి మెట్లు చాలా స్మూత్గా ఉన్నాయి. జారిపోతే కింద బావిలోకి వచ్చి పడాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, డైరెక్ట్ బాయే. కొంచెం చిన్న మెట్ల మార్గం నుంచి అక్కడ చిన్న గోడ మాదిరి కట్టి అక్కడ నుండి శివాలయానికి అయితే మార్గం వేసినారు. మొత్తం సర్కిల్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా సూపర్గా అయితే ఉంది ఈ బావి, నాకు చాలా బాగా నచ్చింది. అందుకనే ఈ శివాలయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే షేర్ చేసుకుంటున్నాను. మన వీడియోస్ అన్నీ కూడా చూడండి, వీలైనప్పుడు సబ్స్క్రైబ్ చేసి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కదానికి లైక్ చేస్తారని మరి మరి రిక్వెస్ట్ చేస్తూ అందరూ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much everyone.